అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ ఊపిరి ఆగే క్షణం వరకు పార్ట్ 9. ఇంతవరకు ఈ సిరీస్ని వినని వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. అలానే నా ఇతర సిరీస్ని కూడా విని మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే నా కథలు నచ్చినట్లయితే నన్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ని నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సుప్రీత్ తనకి మొదటిసారి ఎదురైన సందర్భం, ఆ తర్వాత రోజు జరిగిన ఇన్సిడెంట్స్ గుర్తుకు రాగానే అప్రయత్నంగానే మైరా ముఖంలో నవ్వు చేరింది. ఆ రోజు ఎలా పోట్లాడుకున్నామో టామ్ అండ్ జెర్రీల్లా. ఈరోజు ఒకరు లేకుండా ఒకరం ఉండలేని స్థితికి చేరుకున్నాం. త్వరగా కోలుకో ప్రీత్, నువ్విలా ఉంటే నాకు నచ్చడం లేదు అని మనసులో అనుకుంటూ అతన్నే చూస్తూ ఉంది మైరా. తన ఛాంబర్లో ఉన్న డాక్టర్ దగ్గరకు వెళ్ళాడు ధర్మేంద్ర. అప్పటికి సుప్రీత్ రిపోర్ట్స్ని తీక్షణంగా చూస్తున్నాడు డాక్టర్. డాక్టర్ అన్న ధర్మేంద్ర పిలుపు వినిపించి తలపైకెత్తి చూసిన డాక్టర్, సార్ మీరా, రండి సార్ కూర్చోండి అన్నాడు వినయంగా. ధర్మేంద్ర వెళ్ళి కూర్చున్నా కూడా ఆయన నిలబడే ఉండడంతో మీరు కూర్చోండి డాక్టర్ అన్నాడు ధర్మేంద్ర. దాంతో డాక్టర్ కూర్చున్నాడు. చెప్పండి డాక్టర్, అబ్బాయి సిచ్యువేషన్ ఏంటి అన్నాడు డాక్టర్. డాక్టర్ వైపే చూస్తూ ధర్మేంద్ర, చెప్పా కదా సార్, ఆయన మేడం మాటలకి రెస్పాండ్ అవుతున్నారు. I think 1 డేలో he will be all right, తర్వాత ఫ్రాక్చర్స్ తగ్గడమే అన్నాడు డాక్టర్. మనలో మన మాట ఇప్పుడు నిజం చెప్పండి డాక్టర్ అన్నాడు ధర్మేంద్ర ఓ వంకర నవ్వు నవ్వుతూ. అతని వైపు ఓ చూపు చూసి, మీరు చెప్పినట్టే మెడిసిన్స్ మార్చి వేస్తున్నా సార్, 1 డేలో పైకి పోవడం గ్యారంటీ నవ్వుతూ అన్నాడు డాక్టర్. మరి ఇందాక మైరాతో అన్నావుగా 1 డేలో రికవర్ అవ్వచ్చు అని, అని అన్నాడు ధర్మేంద్ర. అదే సార్ నాకు అర్థం కావట్లేదు. అతనికి మెడిసిన్ మార్చి ఇస్తున్నా, బట్ ఆవిడ ఐసీయూలోకి వెళ్ళి కాసేపు ఉందో లేదో ఆయనలో చేంజ్ మొదలైంది. ఇలాగే ఉంటే ఆయన బ్రతికి బట్ట కట్టవచ్చు అని అన్నాడు డాక్టర్. వాడు బ్రతకడానికేనా నీకు అన్ని లక్షలు ఇస్తుంది? వాడు బ్రతకకూడదు. నన్ను ఎదిరించిన వాడు బ్రతకడానికి వీలులేదు. నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. వాడు మాత్రం బ్రతకడానికి వీలులేదు అన్నాడు ధర్మేంద్ర కోపంగా. అలా జరగాలి అంటే ఆవిడ ఐసీయూలో ఉండకూడదు సార్ అన్నాడు డాక్టర్. అయితే ఏదో ఒకటి చెప్పి తనని బయటికి వెళ్ళేలా చెయ్యి. అప్పుడు నువ్వు అనుకున్నది చేయొచ్చు. అలా చేసి వాడిని పంపించేయి పైకి అన్నాడు ధర్మేంద్ర. అలాగే సార్ అని పైకి లేచాడు డాక్టర్. గుడ్, తిన్నింటి వాసాలు బాగానే లెక్క పెడుతున్నావయ్యా నవ్వుతూ అన్నాడు ధర్మేంద్ర. ఆవిడ ఇచ్చింది చాలా తక్కువ సార్, కానీ మీరిచ్చిన డబ్బుతో నేను 2 హాస్పిటల్స్ కట్టుకోవచ్చు. ఆల్రెడీ భూమి పూజ కూడా చేసేశాను. రేపటి నుంచి పని మొదలవుతుంది అన్నాడు డాక్టర్ నవ్వుతూ. గుడ్, మంచి విషయం చెప్పావయ్యా. రెండేంటి నాలుగైనా కట్టుకోవచ్చు ఈ పని పూర్తయితే. ఈ సుప్రీత్ గారిని లేపేశావే అనుకో, ఆ పని మీద ఉంటే అప్పుడు నువ్వు 4 హాస్పిటల్స్ అయినా కట్టొచ్చు. నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అన్నాడు ధర్మేంద్ర. ఓకే సార్ అని బయటికి నడిచాడు డాక్టర్. ఏరా, నా పని సులువవుతుంది అని నిన్ను దానికి బాడీగార్డ్లా పెట్టాను. సమయం దొరికినప్పుడల్లా చెప్తూనే ఉన్నాను, దాన్ని చంపేయి, దాన్ని చంపేయి, దాన్ని చంపేయని. కానీ నువ్వేదో ఏకంగా దానికి మొగుడువైపోయి ఇన్నేళ్లుగా నేను సొంతం చేసుకోవాలి అని చూస్తున్న దాని ఆస్తిని నువ్వు సొంతం చేసుకోవాలనుకుంటున్నావా? అందుకే ముందు నీ అడ్డు తొలగించుకోవాలని ఇలా చేశాను. యాక్చువల్గా ఇద్దరినీ ఒకేసారి లేపేద్దామని అనుకున్నా, కానీ మళ్ళీ అనిపించింది ఒకేసారి ఇద్దరూ చస్తే ఇది ఎవరో కావాలనే చేశారని అనుకునే అవకాశం ఉందని. అదే నువ్వొక్కడవు చస్తే నిజంగా లారీ యాక్సిడెంట్ వల్లే చనిపోయాడు అని అందరూ అనుకుంటారు. అందుకే నీతో పాటే అదే కారులో ఉండాల్సిన మైరాకి కాల్ చేసి ఏదో పనున్నట్టుగా నేను కలవడానికి వస్తున్నట్లుగా చెప్పి ఆపించేశాను ఆఫీస్లో. దాంతో నువ్వొక్కడవే కారులో వెళ్ళావు, యాక్సిడెంటు జరిగింది.
అంతా సజావుగా జరిగింది అని అనుకుంటుంటే మధ్యలో నువ్వేంట్రా బతికేద్దామని తెగ ఆరాట పడిపోతున్నావు? నువ్వు బ్రతకకూడదు. బ్రతికితే నా ఇన్నాళ్ళ కల కల్లలైపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే నువ్వు చావాలి. నీ కథ అంతమైపోవాలి. ఈరోజే నీ కథని కంచికి పంపించేస్తాన్రా సుప్రీత్. పాపం అన్యాయంగా పోతున్నావు. అదే నేను చెప్పినట్లుగా విని నే చెప్పిందల్లా చేస్తే ఈరోజు నీ పరిస్థితి ఇలా ఉండదు. మొదట్లో నా మాట వినేవాడివి. మధ్యలో ఏమైందో ఏమో వేషాలు వేశావు. ఆఖరికి నాకే అడ్డు తిరిగి నువ్వుండగా మైరా జోలికి వెళ్తే చంపేస్తా అంటూ నన్నే బెదిరించావు. అందుకే అలా అర్ధాంతరంగా నీ క్యారెక్టర్ని ముగించాల్సి వస్తుంది. నువ్వు పోయాక, నేను అనుకున్న పనులన్నీ పూర్తి అయ్యాక అప్పుడు ఆ మైరా పని కూడా ఫినిష్ చేస్తాను. అప్పుడు ఈ ఆస్తి మొత్తానికి, ఈ వ్యాపార సామ్రాజ్యానికి రాజులా మారిపోతాను అని తనలో తానే అనుకుంటూ సంతోషంతో కళ్ళు మూశాడు ధర్మేంద్ర కాసేపు. సుప్రీత్ని చూస్తూ ఉన్న మైరా డాక్టర్ వచ్చి చెక్ చేయడం కూడా తెలియలేదు. డాక్టర్ ఆమెను చూసి, మేడం మీరు ఎక్కడే ఉంటే సార్లో మార్పు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. మీరు ఏదన్నా తినాలి అనుకుంటే తినేసి రండి. ఈలోపు సార్ డ్రెస్ చేంజ్ చేయాలి. వార్డ్ బాయ్స్ వస్తారు. మీరు బయటికి వెళ్తే డ్రెస్ చేంజ్ చేస్తారు. ఇలా బ్లడ్ ఉన్న డ్రెస్తో ఉంటే ఇన్ఫెక్షన్ వస్తుంది అని నమ్మకం కలిగేలా చెప్పాడు doctor. Okay doctor, dress change చేశాక మళ్ళీ వస్తాను, బట్ టేక్ కేర్ అని ఓసారి సుప్రీత్ వైపే చూస్తూ మళ్ళీ వచ్చేస్తాను ప్రీత్ అని చెప్పి బయటకు నడిచింది మైరా. మరి చూద్దాం ఇప్పుడు ఏం జరుగుతుందో. మైరా సుప్రీత్ని కాపాడుకోగలదా? ధర్మేంద్రే అసలైన ప్రమాదమని తెలుసుకున్న సుప్రీత్ మైరాని కాపాడుకోగలడా? తను ప్రమాదం నుంచి బయటపడగలడా లేదా తెలుసుకోవాలంటే తప్పకుండా ఊపిరి ఆగే క్షణం వరకు సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.